Hi friend, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో తెలంగాణ రైతన్నలకైతే ఒక గుడ్ న్యూస్ రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వడగండ్ల వానల కారణంగా యాసంగి సీజన్లో పంటలు నష్టపోయిన రైతులకు సోమవారం నుంచి నష్టపరిహారం పంపిణీ చేయనున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఎకరాకు పదివేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తామని, సోమ మంగళవారాల్లో నగదు బదిలీ చేపడతామని వెల్లడించారు. గత మార్చి పదహారో తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు కురిసిన వడగండ్ల వానతో పది జిల్లాల్లో పదహైదు వేల ఎనిమిది వందల పద్నాలుగు ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు వ్యవసాయ శాఖ అధికారులు నివేదిక ఇచ్చారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం పదహైదు పాయింట్ ఎనభై ఒక్క కోట్లను పంట నష్టపరిహారం డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి పంట నష్టం జరిగిన ప్రతి రైతు ఖాతాల్లో ఈరోజు లేదా రేపటికల్లా వారి బ్యాంక్ ఖాతాల్లో పంట నష్టపరిహారం డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. తెలంగాణ రైతన్నల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching my video.